ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి జాతీయ క్రీడా పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమం రాష్ట్రపతి భవన్లో కన్నుల పండుగ జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజేతలకు అవార్డులు బహూకరించారు. అత్యున్నత మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని chess champion D Gukesh, hockey star Harmanpreet Singh, para athlete Praveen Kumar, షూటింగ్లో డబుల్ ఒలింపిక్ పతక విజేత మను బాకర్ అందుకున్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన క్రీడాకారిణులు జీవాంజీ దీప్తి, జ్యోతి యర్రాజీ అర్జున పురస్కారాలను రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు. మొత్తం ముప్పై రెండు మంది అర్జున, ఐదుగురు ద్రోణాచార్య పురస్కారాలు స్వీకరించారు. బోర్డర్ గవాస్కర్ సిరీస్లో భారత క్రికెట్ జట్టు వైఫల్యం తీవ్ర చర్చనీయాంశంగా మారిన తరుణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీమిండియా బ్యాటింగ్ కోచ్గా సీతాన్షు కోటక్ను బీసీసీఐ నియమించింది. త్వరలో ఇంగ్లాండ్తో పరిమిత ఓవర్ల సిరీస్, ఫిబ్రవరిలో ఛాంపియన్స్ ట్రోఫీ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. యాభై రెండేళ్ల సీతాన్షు సుదీర్ఘకాలంగా జాతీయ క్రికెట్ అకాడమీలో బ్యాటింగ్ కోచ్గా పనిచేస్తున్నాడు. గత కొన్నేళ్లుగా భారత సీనియర్ ఏ జట్ల పర్యటనలో కోచ్గాను బాధ్యతలు నిర్వర్తించాడు. గతేడాది ఐర్లాండ్ పర్యటనలో టీమిండియా ప్రధాన కోచ్గాను వ్యవహరించారు. ఈ సౌరాష్ట్ర మాజీ batter one thirty first class మ్యాచ్ల్లో ఎనిమిది వేలకు పైగా పరుగులు సాధించాడు. ఇందులో పదిహేను శతకాలున్నాయి. భారత హాకీ జట్లు ఈ సీజన్ను అంతర్జాతీయ హాకీ సమైక్య ప్రో లీగ్తో ప్రారంభించనున్నాయి. పోటీలు వచ్చే నెల పదిహేను నుంచి భువనేశ్వర్లోని కళింగ స్టేడియంలో జరుగుతాయి. ఇందులో తొలి రోజు భారత పురుషుల జట్టు స్పెయిన్తో పోటీ పడనుండగా మహిళల జట్టు ఇంగ్లాండ్ను ఢీకొట్టనుంది. ప్రస్తుతమైతే భారత జాతీయ క్రీడాకారులంతా హాకీ ఇండియా లీగ్తో బిజీగా ఉన్నారు. ఐర్లాండ్పై మూడు వన్డేల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన భారత మహిళా జట్టు ఆఖరి మ్యాచ్లో రికార్డు విజయం నమోదు చేసింది. రాజ్కోట్ వేదికగా జరిగిన మ్యాచ్లో టీమిండియా మూడు వందల నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ రికార్డు స్థాయిలో నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేసింది. ఓపెనర్లు స్మృతి మంధాన నూట ముప్పై ఐదు పరుగులు చేయగా ప్రతీకా రావల్ నూట యాభై నాలుగు పరుగులు చేసి రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అనంతరం లక్ష్య ఛేదనలో ఐర్లాండ్ నూట ముప్పై ఒక్క పరుగులకే ఆలౌటైంది. అత్యధిక పరుగుల తేడాతో మహిళా జట్టు విజయం సాధించిన మ్యాచ్ ఇదే.